తెలుగు సినీ పరిశ్రమలో నటి హేమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అనేక చిత్రాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఏ విషయాన్నైనా నేరుగా చెప్పేస్తారు, ఓపెన్ గా మాట్లాడేస్తారు. దర్శకులు పూరి జగన్నాథ్ అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి నేరుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆమె వ్యాఖ్యలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఇటీవల ఒక రేవ్ పార్టీ కేసులో హేమ పేరు రావడం, అప్పట్లో మీడియాలో వచ్చిన వార్తలు ఆమె జీవితాన్ని పూర్తిగా కలవరపరిచాయి. ఈ కేసు చివరికి బెంగళూరు హైకోర్టు వరకు వెళ్ళగా తాజాగా ఆ కోర్టు హేమని నిర్దోషిగా ప్రకటించి కేసుని కొట్టివేశారు. కోర్టు జడ్జిమెంట్ కాపీ అందుకున్న వెంటనే హేమ ఒక భావోద్వేగ వీడియో విడుదల చేశారు. ఇంతకీ ఆవిడేమన్నారంటే, గతేడాది ఒక రేవ్ పార్టీ దాడిలో హేమ దొరికినట్టు అప్పట్లో మీడియాలో వార్తలు పెద్ద ఎత్తున ప్రసారం అయ్యాయి. ఆ వార్తలు పెద్ద సంచలనమై పలు మీడియా హౌస్లు అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ హేమపై తీవ్ర విమర్శలు ఇంకా ట్రోల్స్ చేశారు. నేను దోషి కాదని ఆమె ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. ఈ క్రమంలో ఆమెపై వచ్చిన అపోహల కారణంగా కుటుంబం, కెరియర్ ఇంకా ఆరోగ్యం అన్నీ దెబ్బతిన్నాయి. ఈ కేసు చివరికి బెంగళూరు హైకోర్టుకి వెళ్ళగా తాజాగా కోర్టు హేమ నిర్దోషిగా ప్రకటించి కేసుని కొట్టివేసింది. కోర్టు జడ్జిమెంట్ కాపీ అందుకున్న వెంటనే హేమ ఓ వీడియో విడుదల చేశారు. ఆ వీడియోలో హేమ మాట్లాడుతూ, నేను నిర్దోషిని అని కోర్టు స్పష్టం చేసింది. నా మీద ఉన్న కేసు నవంబర్ మూడున క్వాష్ అయింది. కానీ ఇప్పుడు ఆ జడ్జిమెంట్ కాపీ రాగానే మీ అందరికీ తెలియజేస్తాను. నన్ను తప్పుగా ఆరోపించారు. ఎన్నిసార్లు ఇది ఫేక్ న్యూస్ అని చెప్పినా నమ్మలేదు అని పేర్కొన్నారు. హేమ తన తల్లి గురించి మాట్లాడుతూ, సోషల్ మీడియాలో నా మీద వచ్చిన అపవాదాల వల్ల మా అమ్మ ఎంతో బాధపడ్డారు. ఆ బాధలో చనిపోయారు. ఇక ఆమెను ఎవరు తీసుకొస్తారో? నాపై దుష్ప్రచారం చేసిన వాళ్ళు మా అమ్మని బ్రతికిస్తారా అని కన్నీళ్లతో ప్రశ్నించారు. హేమ తెలిపిన దాని ప్రకారం సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ వారి కుటుంబాలను ఎంతగా దెబ్బతీస్తాయో ఎవరూ గుర్తించడం లేదని విమర్శించారు. హేమ ఇంకా మాట్లాడుతూ, ఒక వార్త కవర్ చేసేందుకు కొందరు మీడియా వ్యక్తులు ఎంత కిందకి వెళ్తారో ఆలోచించండి. నేను రెడ్ హ్యాండెడ్గా దొరికానని బిర్యానీ పోస్ట్ పెడితే ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ అని, బకాయిస్తున్న హేమ అని, తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్న హేమ అంటూ హెడ్డింగ్స్ పెట్టి వార్తలు పెట్టారు. నేను ఎన్నో విధాలుగా నన్ను ట్రోల్ చేశారు. నేను ఏ తప్పు చేయలేదు. నేను ఎందుకు ఈ ట్రోల్స్ అనుభవించాలి అని వాపోయారు. ఆ వీడియో వల్ల తాను శారీరక ఇంకా మానసికంగా పూర్తిగా దెబ్బతిన్నట్టు చెప్పారు. దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు నరకం అనుభవించారని తెలిపారు. ఈ కేసు కారణంగా తాను దర్శకులు ఇంకా హీరోలకి ఫోన్ చేయలేని పరిస్థితి ఏర్పడిందని హేమ వెల్లడించారు. నన్ను ఏమనుకుంటారా అని ఒకటిన్నర సంవత్సరాలుగా నాలో నేనే కృంగిపోతున్నాను. నా ఆరోగ్యం క్షీణించింది. మా అమ్మ బాధతో చనిపోయారు. నా కెరియర్ కూడా ప్రభావితమైంది అని హేమ తన బాధను వ్యక్తం చేశారు. కోర్టు తీర్పు తనకి న్యాయం చేసినప్పటికీ తనని పరువు తీసింది. ట్రోల్స్ చేసిన వారందరిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హేమ స్పష్టం చేశారు.